గారిని అరెస్ట్ చేయడము బాధాకరము. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బ్లాక్ డేగా నిర్ణయించినారు. అదేవిధంగా మదనపల్లిలో ఆర్టీఓ ఆఫీస్లో ఫైల్స్ దగ్ధం చేసినారనే కేసు పెట్టినారు. అది కూడా ఏం చేయలేకపోయినారు. అదేవిధంగా ఫారెస్ట్ భూములు 22 ఎకరాలు ఆక్రమించుకున్నారు పెద్దిరెడ్డి ఫ్యామిలీ అన్నారు. దాన్ని కూడా నిరూపించలేకపోయినారు. ఇది కూడా తప్పుడు సాక్ష్యాధారాలతో ఊరికేనే ఇద్దరు ఉద్యోగస్తులను పెట్టుకొని సాక్ష్యం చెప్పించి అన్నను అరెస్ట్ చేయడం జరిగింది. నల్లారి నారా ఫ్యామిలీలో ఇద్దరు కూడా 30-40 సంవత్సరాలుగా పోరాడుతున్న పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఏం చేయలేకపోయినారు. ఇక మీదట కూడా ఈ రెండు కుటుంబాలు కూడా పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఏం చేయలేవు. అన్న కడిగిన ముత్యంలా బయటకు వస్తారు. మీరు ఈ రోజు చేసే తప్పటడుగులు మీకు కూడా అవే ఉరితాళ్ళుగా మీకు మారతాయని ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.